మీడియా సమావేశంకు విచ్చేసిన పత్రికా విలేకరులకందరికీ, మీడియా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా మరియు ఫోటోగ్రాఫర్స్ అందరికీ అయ్యప్ప సేవా సమాజం తరఫున నమస్కారాలు. స్వామి శరణం. మాటలు ఉన్నాయి వాస్తవము.
ఆ,
ఎందుకున్నాయి? ఒక్కరి ఒక గురుస్వామి పూజ చేస్తే ఒక గురుస్వామి పూ
ఆ.
గురుస్వాములు ఏం చేస్తున్నారంటే, ఈగో ఎప్పుడు నోరు కట్టండి అయ్యా, మనం ఈ తిని మనం ఏదైతే ఉన్నదో ఇది మనం నలభై ఒక్క దినాలే చేస్తున్నాము, దీనికి మీరు చక్కగా తిన్నంత అన్నం పెట్టండి, చేయండి, కానీ నూనె వస్తువులు పెట్టి బజ్జీలు పెట్టి ఇదంతా మనది కాదు. నలభై ఒక్క దినం తర్వాత మనం ఇదే తింటాము, ఇది తినమని పదిసార్లు చెప్తాం. దానికి రకరకాల స్వీట్లు అంటారు, రకరకాలు అంటారు. అది ఏమనంటే నేను పెడుతున్నా, నేను నా చేతికుంటా పెడుతున్నా, నీదేం పోయింది అంటారు. ఇదంతా ఎవరు చెప్పాలి?
గురు
గురుస్వాములు చెప్పాలి. గురుస్వాములు ఎందుకు చెప్తలేరు అనే మాటలకు నేను ఎందుకంటే నేను ఒక ఊరు ఒక ప్రారబ్ధం ఉంది, నేను ఎందుకు ఉండకూడదు. మనం చాలా అసలు పూజలు అంటే ఏం స్వామి, దేవునికి పూజ చేయాలి కానీ దేవునికి లక్ష రూపాయలు ఖర్చు అయితే యాభై వేలు ఖర్చు అయితే వాడు పూజ చేసుకొని కూడా పని చేయ బా బా అయ్యప్ప నేను ఎట్లా పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇవంతా పూజా విధానం ఏంటంటే అయ్యప్పకు మనం పూజ చేసుకోవాలి. పూజ చేసుకుంటే ఒక చేతగానప్పుడు కూడా ఒక ఐదు మందిని ఎవరినో ఇంటికి పిలుచుకోవాలి, పెట్టాలి అనేది మొదటి నుంచి కూడా ఉన్నది. కానీ దానికి ఇంత పూజ చేయాలి, పూజారులకు పదివేలు ఇవ్వాలి, లేక గురుస్వాములకు ఇవ్వాలి, గురుస్వాములకు పొలం కాడ పైసలు ఇవ్వాలి అనేది లే
ఆ గురుస్వాములు కాసుల కోసం పూజలు చేస్తున్నారు కొంతమంది. నూతనంగా మాల వేసుకునే దాళ్ళ వాళ్ళకు ఆదర్శంగా ఉండాలి, నియమ నియమాలు చెప్పాలి.
లే కాదు. అదే ఇది చెప్పినాక మీరు అడిగింది చెప్తాను. ఏ అనేది మాకు చాలా విచిత్రంగా లేదు. నాకు మాల వేసిన స్వామి ఒక స్వామి ఉన్నాడు. ఆ స్వామి ఆయన బ్రాహ్మణుడు. అయితే నేను ఎందుకు చెప్తున్నా ఆయన బ్రాహ్మణుడు అంటే, బ్రహ్మచర్యంలో ఉన్నందరూ బ్రాహ్మణులే. అంటే బ్రహ్మచర్యం పాటించినప్పుడు అందరూ కూడా బ్రాహ్మణులే. అది కాకపోతే ఆ గ్రూప్లో ఒక ఇరవై మందిలో ఇరవై ఐదు మంది ఉంటే ఇరవై మందిలో మేము ఐదు మంది ఉంటాం. మేము అయ్యప్ప పూజ హారతి ఇచ్చేటప్పుడు హారతి అయిన తర్వాత ఒకరి పాదాలు ఒకరు మొక్కుంటుంటారు. అంటే గురుస్వామి కూడా ఇది చేస్తుండ్రు. కానీ ఇక్కడెక్కడ అది కనిపించలే నాకు. గురుస్వామి అనుకుంటాడు నేనెందుకు పాద నమస్కారం చేయాలి, నేను అంటే ఎదుటివాడు అయ్యప్ప, మనం అయ్యప్ప. అది అది ఒకటి. అంటే ఓరికి విచ్చిచ్చిన కానీ కలుగుతుంది, ఓరికి కలవదు. దానికి మనం ఏం చేస్తాం? అది లేలే అది తర్వాత మీరు ఇంకో చేపించేది అనేది స్వామి, నేను ఇప్పుడు ఇది నాది ముప్పై ఏడో సంవత్సరం అవుతుంది, నేను చెప్తున్నా, నాకు తెలియదు.
మీరు అన్నట్టు ఎప్పటి నుంచో
నేను ఎక్కడ పోయినా అని చూస్తున్నా. మొట్టమొదటి నేను ఇది చూసింది ఎక్కడంటే మదనాపురం గోపాలస్వామి అయ్యప్ప స్వామి ఏదైతే ఉందో ఆత్మకూరు పూజకు పోయినప్పుడు ఓరిని కూసబెట్టి పోస్తుంటే ఆయన ఇటు ఇటు ఇట్లా వణుకుతున్నాడు. నేనేమనుకున్నా, ఆయన ఇప్పుడు వీళ్ళు నీళ్లు పోస్తున్నారు, ఆయన పాలు పోపించిండు, ఆయన పాలు పోపించిండు. నాకు తెలియదు అది, తెలియని దాంట్లకు నేను రాను. నేను ఒకటే ఏం చెప్తా అంటే అది ఏం జరుగుతుందో తెలియదు. తర్వాత పద్దెనిమిది ఏళ్ళు చేసిండు స్వామి, నారికేలం తీసుకొని పోవాలి. అక్కడ అక్కడ పోతే చూస్తే ఈ నారికేలం చాలా చిత్రంగా ఉంది. శబరిమల పోతే మనం పెట్టేస్తాం, అన్నీ తీసి పక్కకేస్తాం, మనం పెట్టేస్తాం ఇంత అంటే.
తీసి పడేస్తారు, తీసి పడేస్తారు.
అందుకొరకు కొంత సాములు ఏమన్నారంటే మేము పద్దెనిమిది ఏళ్ళు పోయేస్తాం అని. ఇక్కడ ఆ టెంకాయ చెట్లు ఉన్నాయి కదా, ఇద్దరు ముగ్గురు సాములు నాటితే అవి ఇప్పుడు ఫలాలు ఇస్తుంది. అది సమస్య.
అయితే ఈ పడి పూజలు చేసే స్వాములు ఉంటారు కదా స్వామి, మీ ఆధ్వర్యంలో వాళ్ళ దగ్గరన్నా చెప్పి నియమ నిబంధనలు ఇప్పుడు పాటించడానికి ఇట్లా చేయండి అంటే వాళ్ళు పడి పూజలు చేసే దగ్గర అనౌన్స్మెంట్ చేస్తారు కొత్తగా, లేదంటే కొత్త వాళ్ళకి తెలియడం లేదు, ఇబ్బంది పడుతున్నారు.
రెండు విషయాలు, గురుస్వామితోటి మాల తీసుకు మాల వేయించుకున్నట్టయితే అది ఎట్లుంటుందంటే పద్ధతి, ఆ గురుస్వామి యొక్క ఆచరణ ఆయన ఏమేమి చెప్తాడో. అందుకనే ఎప్పుడు కూడా చూడండి, గురువు లేని విద్య గుడి విద్య అట్లలేదు.
గుడ్డి విద్య
ఏ దానికైనా గురువు అనేది ముఖ్యము. గురువు ఉంటేనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఆ తర్వాత మనం పోయి తిరిగి ఇరుముడి గురువే కడతాడు, మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మన మాల తీసేది ఎవరు? మళ్ళీ గురువే. అది పద్ధతి. కానీ ఇవాళ జరుగుతున్నది ఏంటంటే గుడికి వస్తున్నారు, మాల వేయించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. చెప్తా, ఆ సమయానికి వచ్చినప్పుడు ఎక్కడనో ఇరుముడి కట్టించుకుంటున్నారు. ఇది జరుగుతుంది. దాంట్లో కొంత గురువులు కింద, ఇప్పుడు గురువు ఎప్పుడు చెప్తాడు స్వామి, తన దగ్గరికి నలుగురు భక్తులు వచ్చి అయ్యా ఎట్లా నడుచుకోవాలంటే ఆయన చెప్తాడు. గురువు దగ్గరికే వాళ్ళు రాకపోతే చెప్పేది ఎక్కడ? ఇంకా
స్వామి దత్తు స్వామి చెప్పినా మేము చెప్పినా ఒకటి ఏం చెప్తున్నామంటే ఇదే అనుకుంటే ఇదా అనుకుంటే అందరు గురుస్వాములని
మీరు చెప్పింది ఒకటి బుక్, ఒక బుక్ ప్రింట్అవుట్ చేసి అక్షరాల పాటిస్తాం తప్పనిసరి. ఒకసారి ఈ మనకు మహాపూజ ఒక రెండే రోజులు ఉంది, మనకు ఇరవై ఐదు రోజే ఉంది, తెల్లాడితే ఇరవై మూడు ఇరవై నాలుగే.
వచ్చేస్తాం
అందుకొరకు మనం పూజ తర్వాత ఒకరోజు మీ సమక్షంలోనే, మీరు కూడా అయ్యప్పనే కదా, మీ సమక్షంలోనే కూర్చొని ఉన్న గురుస్వాములంతా పిలుచుకొని, స్వామి మనమందరం చేస్తున్నాము, నడుపుతున్నాయి, కానీ మన పైన బయట ఈ విధంగా అనుకుంటున్నారు, కాబట్టి మీరందరూ మీరు మీరు మీ సూత్రాల ప్రకారంగా అందరికీ మీ శిష్యులకి ఈ విధంగా పాటించండి.
రాబోయే తరాలందరూ ఎస్
తర్వాత పూజ పది నుంచి పదిహేను వేలు ఇవ్వాలి.
అతనే రాయనికే రెడీ చేసినాం.
నేను ఇవన్నీ చూసినాక ఏమన్నంటే ఈ పది నుంచి పదిహేను వేలే మళ్ళీ అయ్యప్ప గుడికి ఏమి ఇస్తున్నారయ్యా, నీ ఇంట్లో లక్ష రూపాయలు చేస్తున్నావు, ఐదు వేలు ఇస్తున్నా పదివేలు ఇస్తున్నా అని నేను సొంతం పూజల్లోకి పోయి అటెండ్ చేసి సమాజం తర్వాత చిన్న షాలు కప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసిన, అయ్యా నాయనా నీ ఇంత ఖర్చు పెడుతున్నావు ఏదన్నా ఆ కొండకి అంటే ఒక ఆయన ఇరవై ఐదు వేలు, ఒక ఆయన పదివేలు, ఒక ఆయన ఇరవై ఐదు వేలు, ఒక ఆయన ఐదు వేలు ఈ విధంగా రాసింది. నేను ఇదే మాట ఎవరైతే పూజ చేపిస్తుండ్రో పూజ చేపించిన స్వాములకు చెప్తున్నా, ఏం స్వామి మీరు అయ్యప్ప పేరు చెప్పుకొని అయ్యప్ప కండు వేసుకొని అయ్యప్ప తరఫున పూజ చేసుకుంటా అయ్యప్ప పేరు మీద మీరు పూ పైసలు తెచ్చుకుంటున్నారు, మళ్ళీ గుడి కొరకు ఎందుకు అడగరు? మీరు గుడి కొరకు చేయవలసిన బాధ్యత ఉందా లేదా? అది
ఈడ మిస్టేక్ ఏడవుతుందంటే ఒక హెడ్ ఆఫ్ the
అంటే ఒక దసరా వచ్చినా ఒక దీపావళి వచ్చినా ఆకు పూజలు మన గుళ్ళులో చేసి ఊరు మొత్తం కదిలేలేదు. ఏ కార్యక్రమం చేసినా అందరు పట్టుకొని లేస్తాం.
ఒక ఫోటో అంట అన్నస్వామి అందరూ అంట పట్టుకొని దిగండి ఫోటో.
ఒక్క ఒక్క నిమిషం అశోక్ స్వామి, మహాపూజలు మొట్టమొదటి షురు చేసినప్పుడు ఊర్లే మంది మొత్తము అయ్యప్ప పూజలు చేసినప్పుడు ఊరూరు కదిలింది.
మాట్లాడు మాట్లాడేటప్పుడు అట్లా డిస్టర్బ్ చేయొద్దు. పిల్లగాడురా.
ఇవాళ ఏమైంది? ఒక స్వామి శర్మ స్వామి ఒక గుంపు, అయ్యప్ప సేవా సమాజం ఒక గుంపు, ఇంకొక ఆయన ఇంటింటి ఆరాధన ఒక ఇంటింటి పూజ ఒక ఒక గుంపు, ఇంకా ఇంటింటి ఇంటింటి భజన ఒక గుంపు, ఇంకొక ఆయన రాఘవేంద్ర స్వామి ఇంకొక గుంపు.
భజన.
ఇన్ని గుంపులు అయినాక కుటుంబంలో ఎట్లయితే ఒక నలుగురు ఉన్నప్పుడు కలిసిమెలిసి ఉంటే ఎట్లయితే విడిపోతే ఎట్లయితే దూరం దూరం అవుతారో ఈడ కూడా ఆ విధంగా జరుగుతూ ఉంది.
సరే గురుస్వామి, మీరు పెద్దలు, మీరు అన్ని ఆలోచన ఇంటర్నల్గా మాట్లాడుకొని చేయండి, అట్లా ఏం అవసరం లేదు.
అయితే అనా మీరు దత్తస్వామి మీరు అడిగిన దానికి.